నా వందనాలు తెలియజేస్తున్నాను. నా పేరు ఆరాషికా బ్లాండినా. నేను 9th class చదువుతున్నాను. ప్రకటన గ్రంథము 22వ అధ్యాయము 11, 12 వచనాలు ఎవరైనా చదివి వినిపిస్తారని కోరుకుంటున్నాను. అన్యాయం చేయవాడు ఇంకనూ అన్యాయమే చేయనిమ్ము, అపవిత్రుడైన వాడు
ఇంకను
ఇంకనూ అపవిత్రునిగానే ఉండనిమ్ము, నీతిమంతుడు ఇంకనూ నీతిమంతునిగానే ఉండనిమ్ము, పరిశుద్ధుడు ఇంకనూ పరిశుద్ధునిగానే ఉండనిమ్ము. ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతివానికిచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతం నా యొద్దనున్నది. అందరం తల వంచుకున్నట్లయితే వారు చెల్లిస్తున్నాం. నాయన, గడిచిన కాలం నుంచి ఇప్పటిదాకా మా అందరిని మీరే కాపాడారు, అందుకు మీకే వందనాలు తండ్రి. ఈరోజు ఈ చిల్డ్రన్స్ సండేకి మా అందరినీ తోడుకొని వచ్చినందుకు మీకే వందనాలు ప్రభా. ఈరోజు నా ద్వారా మీరే ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరితో మాట్లాడారని కోరుకుంటున్నాం తండ్రి. నన్ను మీరే మీ బూరగా వారుకుంటారని కోరుకుంచు నా ఈ చిన్న ప్రార్థన యేసునామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మనం చదవబడిన వాక్య సందేశాన్ని బట్టి చూసుకుంటే అన్యాయం చేయవారిని ఇంకా అన్యాయమే దేవుడు చేయమంటున్నారు, నీతిమంతుడిని ఇంకా నీతిమంతుడిగానే ఉండమంటున్నారు. అంటే మనం ఏ విధంగా ఉండన్నా మనల్ని మనలాగే ఉండమంటున్నారు. నేను ఈరోజు తీసుకున్న టాపిక్ ఏంటంటే, ఈ అంత్యదినములలో నీ నా పరిస్థితి ఏ విధంగా ఉంది, అసలు మనం ఎలా ఉంటున్నాం, ఏం చేస్తున్నాం. మనం ఇప్పుడు చివరి కాలంలో ఉంటున్నాం కాబట్టి మనం మన పరిస్థితిని ఒకసారి చెక్ చేసుకుందాం. నీతిమంతుడు లేడు, ఒక్కడునూ లేడని బైబిల్ చెప్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 11వ వచనంలో ఈ విధంగా రాయబడి ఉంటుంది.
నీతిమంతుడు లేడు, ఒక్కడును లేడు, గ్రహించేవాడెవడనూ లేడు, దేవుని వెతకువాడెవడనూ లేడు.
నీతిమంతుడు ఒక్కడునూ లేడు, గ్రహించువాడు ఎవడునూ లేడు, దేవుడిని వెతుకువారు ఎవరూనూ లేరు. అయితే ఇక్కడ దేవుడు నీతిమంతులే లేరని చెప్తున్నారు. అంటే ప్రపంచంలో నీతిమంతులే లేరని అర్థమా? అసలు ఎవరు నీతిమంతులు? ఎవరైతే యేసును తన సొంత రక్షకునిగా అంగీకరించి వారి వారి పాపములను దేవుని ఎదుట ఒప్పుకుంటారో వారే నీతిమంతులుగా ఎంచబడతారు, పరిశుద్ధులుగా తీర్చబడతారు. మనం ఈ కాలములలో లేదా ఈ అంత్యదినములలో చూసుకుంటే మనుష్యులందరూ పాపం చేయడంలో, మోసం చేయటంలో, అబద్ధాలు ఆడటంలో ఎవరికి వారే పోటీ పడేవారిగా ఉంటున్నారు.
ఎవరు ఎంత తెలివిగా ఎదుటి వారిని మోసం చేస్తే అంత గొప్పగా వారి వారి గురించి తమ మనసుల్లో అనుకుంటున్నారు. కాలం మారిందని అందరూ అంటున్నారు. అసలు మారింది కాలం కాదు, మనుషులుగా మనమే మారిపోయాం. ఎవరికి వారే మానసికంగాను, భౌతికంగాను, ఆధ్యాత్మికంగాను పాపం చేస్తూ మనల్ని మనమే మోసం చేసుకుంటున్నామేమో ఒకసారి చూద్దాం. మనకి సత్యం తెలిసినా అది సత్యమని కళ్ళకు కనబడినట్లు కనబడినా సరే మనం సత్యానికి చిన్నది కూడా విధేయత చూపలేని కాలంలో నడుస్తున్నాం. అపోస్తుల కార్యములు 28వ అధ్యాయం 27లో మనం చూసుకుంటే,
ఈ ప్రజలు కనులారా చూచి,
ఈ ప్రజలు కనులారా చూచి, చెవులారా విని, మనసారా గ్రహించి, నా వైపు తిరిగి
చెవులార విని, మనసారా గ్రహించి, నా వైపు తిరిగి, నా వలన స్వస్థత పొందకుండానట్లు
నా వలన స్వస్థత పట్టుకున్నట్లు
వారి హృదయము క్రొవ్వి ఉన్నది,
వారి హృదయములు క్రొవ్వి ఉన్నవి,
వారు చెవులతో మందముగా విని కన్నులు మూసుకుని ఉన్నారు.
కన్నులు మూసుకొని ఉన్నారు. అంటే ఇక్కడ దేవుడు మన గురించి ఈ విధంగా చెప్తున్నారు. మనం అలాగా చెవులు క్రొవ్వు పట్టిన వారిలాగా ఉంటున్నామేమో మనల్ని మనం చూసుకుందాం. ప్రియమైన వారిలారా, ఈనాటి కాలంలో ఎవరు ఎలా డబ్బు సంపాదిస్తున్నారన్న దాన్నే ప్రతి ఒక్కరు చూస్తున్నారు. కానీ తను ఎలా మోసం చేసి సంపాదించాడో, ఏ ఏ పనులు చేసి సంపాదించాడో, ఏ విధంగా సంపాదించాడో మనల్లో ఎవ్వరము గ్రహించలేకపోతున్నాం. అసలు ఎవరు మంచివారు, ఎవరు చెడ్డవారు, ఏది నిజం, ఏది అబద్ధం, నీతి, న్యాయం, ధర్మం, ప్రేమ, జాలి అనే వాటి గురించి మనం ఎవ్వరం ఆలోచించలేకపోతున్నాం. ఈనాడు డబ్బు ఎక్కడుంటే నీతి, న్యాయం, ధర్మం, ప్రేమ, జాలి ఇవన్నీ అక్కడే ఉంటున్నాయి. మనం డబ్బు కోసం అన్నీ అమ్మేసేవారిలాగా ఉంటున్నాం. డబ్బు కూడా అన్నిటిని తీసుకునేటట్లు ఉంటుంది. నాకు ఈరోజు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను మీ ఎదుట 3 విషయాలు చెప్పి నా సందేశాన్ని ముగించాలనుకుంటున్నాను. మొట్టమొదటిగా చూసుకుంటే ఈ తరంలో తల్లిదండ్రులు, పిల్లలు ఏ విధంగా ఉన్నారు. మనం బైబిల్లో హన్నాను చూసుకుంటే తను ఫస్ట్ గొడ్డురాళ్ళ ప్రజలందరితో మాట పడింది. అయితే దేవునికి ప్రార్థన చేసి తనకు పుట్టిన కుమారుణ్ణి తిరిగి మళ్ళీ దేవునికే అర్పించగలిగినటువంటి మనసు హన్నా కలిగి ఉంది. మరియు మనం ఈ కాలంలో తల్లిదండ్రులను చూసుకుంటే ఎప్పుడు స్కూల్స్లో 90% వచ్చిందా, బాగా చదువుతున్నాడా లేదా, మంచి ఉద్యోగం తెచ్చుకున్నాడా లేదా, జీవితంలో ఎలా సాగుతున్నాడు, ప్రజల ఎదుట మంచి పేరు తెచ్చుకున్నాడా లేదా అనే దాని గురించే కానీ ఎవరు హన్నాలాగా దేవుని గురించి తమ పిల్లల్లో ఆలోచించేవారు చాలా తక్కువ మందిగా ఉంటున్నాం.
మరియు పిల్లల్ని కూడా చూసుకుంటే తమ తల్లులకు తండ్రులకు రెస్పెక్ట్ ఇవ్వకుండా వారికి ఎదురు తిరిగేవారుగానే ఉంటున్నారు. కానీ సమూయేలు మనం చూస్తే తన తల్లికి విధేయుడై చిన్నప్పటి నుంచే షిలోహు మందిరంలో దేవుని భయభక్తుల్లో చిన్నప్పటి నుంచి పెరిగాడు. మనం దీని గురించి చదువుకోవాలంటే మొదటి సమూయేలు గ్రంథము 1వ అధ్యాయము 28వ వచనంలో వ్రాయబడి ఇలాగ ఉంది.
కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను,
కాబట్టి నేను ఆ బిడ్డను యెహోవాకు ప్రతిష్ఠించుచున్నాను,
తాను బ్రతుకు దినములన్నిటను
తను బ్రతుకు దినములన్నిటిను
వాడు యెహోవాకు ప్రతిష్ఠితుడని చెప్పెను.
ప్రతిష్ఠితుడని చెప్పెను.
అప్పుడు వాడు యెహోవా అక్కడనే మ్రొక్కెను.
వారు అప్పుడు యెహోవాను అక్కడే మ్రొక్కెను. సమూయేలు చూసుకుంటే మనం చిన్న వయసు నుంచి తన తల్లి దగ్గర పాలు విడిచినప్పటి నుంచి షిలోహ మందిరంలోనే దేవుని యందు భయభక్తులు కలిగి పెరిగాడు. కాబట్టి మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయం 26లో తన ఘనత గురించి ఇలాగ వ్రాయబడి ఉన్నది.
బాలుడగు సమూయేలు ఇంకను ఎదుగుచు యెహోవా దయందును మనుష్యుల దయందును వర్ధిల్లుచుండెను.
బాలుడగు సమూయేలు ఇంకను ఎదుగుచు యెహోవా దయందును మనుష్యుల దయలందును వర్ధిల్లుచుండెను. సమూయేలు ఈ విధంగా తన తల్లికి దేవునికి లోబడి ఉంటూ భయభక్తుల్లో ఎదిగాడు కాబట్టి మనుషుల యందు మరియు దేవుని యందు వర్ధిల్లే కుమారునిగా ఉన్నాడు. ఇంకా చూసుకుంటే సమూయేలు దేవుని స్వరాన్ని వెలిగేటవాడుగా ఉన్నాడు. చిన్నప్పటి నుంచి వాడికి చిన్నప్పటి నుంచి నేర్చమని. మనలో ఎవరమన్నా చిన్నపిల్లల్ని చిన్నప్పటి నుంచే దేవుని భయభక్తుల్లో పెంచేవారుగా ఉంటున్నామా? చాలామంది తక్కువగా ఉంటాం కదా. అనేక మంది పేరెంట్స్ ఈ కాలంలో తన పిల్లల్ని సండే స్కూల్కి కూడా పెంచలేని వారుగా ఉంటున్నామేమో. ఒకసారి మనల్ని గమనించుకొని హన్నాలా చిన్నప్పటి నుంచే తన కుమారుని దైవం వ్యక్తిలో పెంచేవారుగా మనందరం ఇప్పటి నుంచి ఉందామని నేను కోరుకుంటున్నాను. మరియు యోసేపు గురించి చూస్తే యవ్వన కాలంలో తన తండ్రి ప్రేమకు నా అనే వారి ప్రేమకు దూరమై తనది కాని దేశంలో బానిసగా వెళ్ళిపోయాడు. తన అన్నలు అమ్మేయడం వల్ల తను వేరే దేశంలో బానిసగా వెళ్ళిపోయాడు. అయితే తనను వారు చూస్తున్నారు వీరు చూస్తున్నారు అనే భయంతో కాక దేవాతి దేవుడే నన్ను చూస్తాడని తను భయంతో పాపం చేయడానికి అవకాశం దొరికినా సరే పాపం చేయకుండా దేవునికి భయభక్తులు కలిగి దేవుని యందు నమ్మకంగా ఉన్నాడు. మనం ఈ కాలంలో ఈ జనరేషన్లో యవనస్తులను చూస్తే ఎప్పుడు పాపం చేయడానికి అవకాశం దొరుకుతుందా, ఎప్పుడు చేద్దామా అని ఎదురు చూస్తూ ఉండేవారుగా ఉంటున్నారు. ఇక్కడ మనం యోసేపు గురించి ఆదికాండము 41వ అధ్యాయం 28 నుంచి 42 వరకు చదువుకున్నాం కదా.
అతడు తన సేవకులను చూచి,
అతడు తన సేవకులను చూసి
ఇతని వలె దేవుని ఆత్మగల మనుషుని కనుగొనగలమా అని అనెను.
అనెను. అయితే మనం ఇక్కడ యోసేపు గురించి చూసుకుంటే ఎలా ఉన్నా సరే దేవునికి భయభక్తుల్లో పెరిగాడు కాబట్టి ఫరో చేతిలో ఘనత పొంది ఐగుప్తు దేశానికి రాజు కన్నా కొంచెం తక్కువ స్థితిలో ఎదగగలిగాడు. అంటే ఇతనికి దేవుని ఎదుట నమ్మకాన్ని బట్టి దేవుడు తనని అంత గొప్పగా ఎదిగించగలిగాడు. మనం ఇప్పట్లో చూసుకుంటే తమ తల్లిదండ్రులకు దూరంగా ఉంటూ హాస్టల్స్కి వెళ్ళి కానీ జాబ్స్ చేయడానికి వివిధ ప్రాంతాలకు వెళ్తూ ఉన్న యవ్వనస్తులు ఉన్నారు. వారు యోసేపులా ఉండగలుగుతున్నారా? ఎప్పుడు పాపం చేద్దామనే చూసేవారుగానే కానీ యోసేపులా దేవుడు నన్ను చూస్తున్నాడని భయభక్తులతో ఉన్నాడా? మనం ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయం 9వ వచనంలో చూసుకుంటే ఇలాగ వ్రాయబడి ఉంటుంది. యవనుడా నీ యవ్వనం.
యవ్వనుడా, నీ యవ్వన కాలం ముందు సంతోషపడము, నీ యవ్వన కాలం ముందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము. నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపము. అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చినని జ్ఞాపకముంచుకునము.
ఇక్కడ చూస్తే దేవుడు చెప్తున్నాడు, యవ్వనస్తుల్ని మీకు నచ్చినట్టు సంతోషించండి, ఆనందించండి, ఎంజాయ్ చేయండి అని చెప్తున్నారు. కానీ అంత్యదినాల్లో నీ తీర్పు నేను ఖచ్చితంగా నీకు తీరుస్తానని చెప్తున్నాడు. ఈ మాటను బట్టే యోసేపు కూడా దేవుని యందు నమ్మకంగా ఉంటూ ఆ యవ్వన వయసు నుంచే దేవునిలో ఎంతో భయభక్తులతో పెరిగారు. మనం కూడా ఈ అంత్య దినాల్లో యోసేపులా పెరిగేటటువంటి యవ్వనస్తులుగా ఉండాలని నేను కోరుచున్నాను. రెండవదిగా చూసుకుంటే దేవుని ఎదుట నీ నా విశ్వాసం ఎలా ఉంది? మళ్ళీ చెప్తున్నాను, రెండో పాయింట్గా దేవుని ఎదుట నీ నా విశ్వాసం ఏ విధంగా ఉంది? అపోస్తుల కార్యములు 12వ అధ్యాయం 13, 14 వచనాల్లో ఇలాగ వ్రాయబడి ఉన్నది. ఎవరన్నా చదివి వినిపించగలరని కోరుచున్నాను.
అతడు తలవాకిట తలుపు తట్టుచుండగా
అతడు తన వైపు తలుపు తట్టుచుండగా
రోదే అను ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను.
రోదే అను ఒక చిన్నది ఆలకించుటకు వచ్చెను.
ఆమె పేతురు స్వరము గుర్తుపట్టి
ఆమె పేతురు స్వరం గుర్తుపట్టి
సంతోషము చేత తలుపు తీయక
సంతోషము చేత తలుపు తీయక
లోపలికి పరుగెత్తుకొని పోయి
లోపలికి పరుగెత్తుకొని పోయి
పేతురు తలుపు దగ్గర నిలుచుచున్నాడని తెలిపెను.
పేతురు తలుపు తట్టును నిలుచుచున్నాడని చెప్పుచుండెను.
మనం ఇక్కడ చూసుకుంటే పేతురు స్వరాన్ని ఆ చిన్నది గుర్తుపట్టగలిగింది. పేతురు చెరసాలలో నుంచి బయటికి దేవుని కృప ద్వారా వచ్చిన తరువాత అతను అందరూ ప్రార్థన చేసుకునే స్థలం దగ్గరికి వెళ్ళి తలుపు కొడితే రోదే అనే కుమార్తె వారందరిలో ఉంటూ దేవునికి ప్రార్థన చేస్తున్నా సరే పేతురు స్వరాన్ని గుర్తుపట్టగలిగింది. అంటే మనం ఇక్కడ చూసుకోవచ్చు, ఈ కుమార్తె దేవుని ఎదుట, దేవుని సేవకుల ఎదుట ఎంత భయభక్తులు కలిగి వారి మాట వినడానికి ఆశతో, ఏకాగ్రతతో, విశ్వాసంతో ఉందో మనం చూడొచ్చు. అక్కడ అనేక మంది ఉన్నారు, బట్ ఎవరు ఆయన స్వరాన్ని వినలేకపోయారు. కేవలం రోదే అనే కుమార్తె మాత్రమే ఆయన స్వరాన్ని వినగలిగింది. ఎగ్జాంపుల్ చూసుకోవాలంటే మనం దేవుని సన్నిధికి ప్రతి ఆదివారం మనలో అందరం మ్యాక్సిమం వస్తాం. వచ్చినా సరే దేవుని మాటలు నిర్లక్ష్యం చేసేవారుగా ఉంటాం. ఫోన్స్ చూస్తూ, ఎదుటి వారితో గోసిప్స్ చేస్తూ, లేదంటే బయటికి వెళ్ళి మాట్లాడుకుంటూ ఏదో ఒక విధంగా దేవుని మాట వినకుండా ఆయన మాటను నిర్లక్ష్యం చేసేవారుగా ఉంటాం. మరియు కొంతమంది సంఘానికి రాలేకపోయామని, ఇంటి ఎదుట కొన్ని కారణాల వల్ల అనారోగ్యం బాగలేకో బయటికి వెళ్ళాలని ఏదో ఒక ప్లాన్స్ ద్వారా దేవుని సన్నిధికి రాలేక, అయ్యో నేను ఈరోజు దేవుని మందిరానికి రాలేకపోయానే అంటూ బాధపడేవారు కూడా ఉంటారు. ఇక్కడ రోదెను చూసుకుంటే ఆమె ఎంత త్వరగా దేవుని స్వరాన్ని, దేవుని సేవకుల స్వరాన్ని వినాలని ఆశపడుతూ ఉంది. మనం రోదేలా నివసించగలుగుతున్నామా ఈ అంత్యదినములలో? ఆమె ఆ కాలంలోనే అంత భయభక్తులతో, అంత ఏకాగ్రతతో దేవుని మాటను వినగలిగిందంటే మనం అలా వినేవారుగా ఉంటున్నామా? మనల్ని మనం ఒకసారి పరిశీలించుకుందాం. ఇశ్రాయేలు దేశపు చిన్నది. ఈ చిన్నదాని గురించి మనం సండే స్కూల్ నుంచి వృద్ధులమైనంత వరకు ప్రతిసారి వినే ఉండొచ్చు. కానీ ఆమెను మనం చూసుకుంటే తనది కాని తన దేశంలో వేరే దేశానికి బానిసగా వెళ్ళి నయమాను అనే యజమాని దగ్గర బానిసగా పనిచేస్తూ ఉంది. ఆమె తన ఇంట్లోనున్న యజమానుని ఒక రోగానికి గురైతే దానిని గుర్తుపట్టగలిగి, గ్రహించగలిగి తన సేవకురాలైన ఆమెకి చెప్పగలిగింది దేవుని గురించి ధైర్యంగా. ఇలాగా పొమ్రోనులో నా సేవకుడు ఉన్నారు అని తన యజమానురాలికే చెప్పగలిగింది. నీవు నీ భర్తని ఈ విధంగా తీసుకెళ్తే తనకి తగ్గొచ్చు అని చిన్న వయసు నుంచే దేవుని గురించి ఎదుటివారికి సాక్ష్యం ఇవ్వగలే కుమార్తెగా ఈమె ఉంది. మనం చూసుకుంటే ఈ కాలంలో మనలో అనేక మంది మనం క్రిస్టియన్స్ అని చెప్పుకోవడానికి సిగ్గుపడుతూ ఉండొచ్చు. ఎదుటివారికి దేవుని గురించి సాక్ష్యం చెప్పేవారుగా ఉండలేకపోవచ్చు. కానీ ఈ చిన్నదాన్ని చూస్తే ఆ చిన్న వయసు నుంచే దేవుని గురించి తన యజమానురాలికి, తనకన్నా పై స్థాయిలో ఉన్నటువంటి యజమానురాలికే ధైర్యంగా దేవుని గురించి చెప్పగలిగింది. ఈ కారణం చేతే నయమాను స్వస్థతకు ప్రధాన కారణంగా ఇస్రాయేల్ దేశపు చిన్నది ఉంది. మనం చూసుకుంటే ఇస్రాయేల్ దేశంలో తల్లిదండ్రులు చిన్నప్పటి నుంచే తమ పిల్లలకు పరిశుద్ధ గ్రంథాన్ని కంఠస్థ పెట్టేటట్టు చేస్తారు. ఎందుకంటే చిన్నప్పటి నుంచే మనం దేవుని గ్రంథాన్ని చదివి ఆయన భయభక్తుల్లో పెరగగలిగితే పెద్ద అయ్యాక కూడా ఆ బాట నుంచి తొలగపోలేము అని వారు నమ్ముతూ చిన్నప్పటి నుంచే ధర్మశాస్త్రాన్ని వారికి కంఠస్థ పెట్టిస్తారు. మనలో ఎంతమంది ఆలు ఏబిసిలు చిన్నప్పుడు నేర్చుకున్నామా, ఇప్పుడు పెద్ద అయ్యాక నేర్చుకుంటున్నామా? చిన్నప్పటి నుంచే నేర్చుకుంటున్నాం కదా. అదేవిధంగా ఎడ్యుకేషన్లోనే కాక స్పిరిచువల్ లైఫ్లో కూడా మన పిల్లలకు చిన్నప్పటి నుంచే దేవునిలో పెంచగలిగితే పెద్దయ్యాక కూడా మనం వారిని ఆ బాట నుంచి తొలగిపోని లేని వారిగా చూడొచ్చు. చివరిదిగా మూడో పాయింట్గా చూసుకుంటే దేవుడిచ్చే జీతానికి అసలు ఎవరు అర్హులు? మనం ముందు చదువుకున్నట్టు ప్రకటన గ్రంథంలో దేవుడు అలా చెప్పారు కదా, ఎవరు ఎలా ఉంటే అలాగే ఉండనివ్వండి, కానీ
ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతి వానికి జీతము ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతం నా యొద్ద ఉన్నది.
ఇదిగో
అన్యాయము చేయవాడు ఇంకను అన్యాయము చేయనేమో, అపవిత్రుడైన వాడు ఇంకను అపవిత్రుడిగానే ఉండనేమో, నీతిమంతుడు ఇంకా నీతిమంతుడిగానే ఉండనేమో, పరిశుద్ధుడు ఇంకా పరిశుద్ధుడిగానే ఉండనేమో.
చూసుకుంటే మనం ఎలా ఉంటే అలాగ ఉండనిమ్మంటున్నారు, కానీ మన జీతం మటుకు ఆయన దగ్గర ఉంది, నేను ఖచ్చితంగా మీకు తగిన జీతం మీకు ఇస్తానని అంటున్నారు. మనం చూసుకుంటే ఈ లోకంలో మనమందరం అనుకోవచ్చు, చర్చ్లోనే కానీ స్కూల్లోనే కానీ కాలేజ్లో కానీ మనం పనిచేసే పనుల్లోనే కానీ ఏ విషయంలోనైనా సరే ఎవరు గొప్ప, నేనే గొప్ప అయి ఉండాలి, నా ఎదుటి వారు గొప్ప అని ఆలోచిస్తూ ఉంటాం. అలాగే యేసుక్రీస్తు వారి కాలంలో కూడా శిష్యులు ఈ విధంగా అనుకుంటున్నారు, ప్రభువా ప్రభువా పరలోక రాజ్యంలో ఎవరు గొప్పవారు అని అడిగినప్పుడు యేసుక్రీస్తు వారు వారికి అద్భుతమైన జవాబును తెలిపారు. అది మత్తయి సువార్త 18వ అధ్యాయం 1 నుంచి 4 వచనాల్లో వ్రాయబడి ఉంటుంది.
ఆ కాలమున శిష్యులు యేసునొద్దకు వచ్చి
ఆ కాలంలో శిష్యులు యేసునొద్దకు వచ్చి
పరలోక రాజ్యములో ఎవడు గొప్పవాడని అడుగగా,
పరలోక రాజ్యంలో ఎవరు గొప్పవారే అని అడుగగా
ఆయన యొక్క చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి
ఆయన ఒక చిన్న బిడ్డను తన యొద్దకు పిలిచి
వారి మధ్యన నిలువబెట్టి ఇట్లనెను,
వారి మధ్య నిలవబెట్టి ఇట్లనెను,
మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని
మీరు మార్పు నొంది బిడ్డలైనటువంటి వారైతే గాని
పరలోక రాజ్యములో ప్రవేశింపరని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
పరలోక రాజ్యంలో ప్రవేశించరని నిత్యముగా చెప్పుచున్నాను.
కాగా ఈ బిడ్డ వలె తను తాను తగ్గించుకున్నవాడెవడో వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు.
వాడే పరలోక రాజ్యంలో గొప్పవాడు. యేసుక్రీస్తు వారు ఇలా చెప్పారు, చిన్నపిల్లల లాంటి వారిదే పరలోక రాజ్యం, వారే పరలోక రాజ్యంలో గొప్పవారని.
మనలో ఇప్పుడు అందరం అనుకోవచ్చు, చిన్నపిల్లలా ఉండడం అంటే వాళ్ళలా అల్లరి చేయడం, గోల చేయడం, అటు ఇటు తిరగడం అలాగ అనుకోవచ్చు. కానీ అక్కడ యేసుక్రీస్తు వారు చెప్తున్నది ఏమంటే, వారిలాగా సమాధానం కలిగి ఉంటూ, కల్మషం లేని మనసు కలిగి ఉంటూ, ఎదుటివారిని క్షమించే గుణంతో ఉండాలని చెప్తున్నారు. మనం చిన్నపిల్లల్ని గమనిస్తే వారు అప్పటికప్పుడే కొట్టుకుంటారు, మళ్ళీ అప్పుడే కలిసిపోతారు. మనలో మనందరం అలాగ ఉండగలుగుతున్నామా? దేవుడు చెప్తున్నారు, అలా ఉంటేనే మనది పరలోక రాజ్యం, అప్పుడే మనం పరలోక రాజ్యంలో గొప్పవారిగా ఉంటామని. మరి మనం అలా ఉండగలుగుతున్నామా? ఈ చిన్నపిల్లల మనస్తత్వం కలిగి ఉంటే పరలోక రాజ్యం మనదే, మరియు ఆయన ఇచ్చే జీతానికి అర్హులుగా మనం ఉంటామని దేవుడు చెప్తున్నాడు. మనం చూసుకుంటే ఇప్పుడు మనందరం దేవుడిచ్చే జీతానికి అర్హులుగా ఉండగలుగుతున్నామా? ఈ అంత్యదినములలో మనల్ని మనం సిద్ధపరచుకున్నామా? మన పరిస్థితి అసలు ఏ విధంగా ఉంది? మనల్ని మనం గమనించుకున్నామని నేను కోరుకుంటున్నాను. ఈ అంత్యదినాల్లో మనకి చాలా తక్కువ సమయం ఉంది. మనల్ని మనం ఈ వయసులోనే, ఈ కాలం ముందే మార్చుకోవాలి. ఇంకా దేవుణ్ణి ఎరగని వారు ఎరిగేటట్టు మనం చేయాలి. దేవుని గురించి గాస్పల్ అందరికీ మనం చెప్పాలి. చెప్పేవారుగా ఈ అంత్యదినాల్లో ఉంటున్నామా? మనకి ఇంకెంతో సమయం లేదు. ఇవి చివరి దినాలని మనకు అనేక సూచనల వల్ల తెలుస్తుంది. కానీ మనం అలాగుంటున్నామా? మనల్ని మనం గమనించుకుందాం. నాకు ఈరోజు ఇచ్చిన అంశాన్ని బట్టి నేను వీరందరి గురించి చెప్పాను. ఇప్పుడు ఆలోచించవచ్చు, ఈ అంత్య దినాల్లో మీ పరిస్థితికి వీళ్ళందరికీ ఏ లింక్ ఉందని. మనం హన్నాను చూసుకుంటే చిన్న వయసు నుంచే తన కుమారుణ్ణి దేవుని భయభక్తుల్లో పెంచగలిగింది. మరియు సమూయేలును చూస్తే సమూయేలు కూడా అలాగే దేవునికి విధేయుడై, తన తల్లిదండ్రులకు విధేయుడై చిన్నప్పటి నుంచే దేవుని భయభక్తుల్లో పెరగగలిగేవానిగా ఉన్నాడు. మరియు యోసేపును కూడా చూస్తే తన యవ్వన కాలంలో ఎవరో నన్ను చూస్తారని భయపడకుండా దేవాతి దేవుడే నన్ను గమనిస్తున్నాడని దేవునికి నమ్మకంగా ఉంటూ పాపం చేయలేని వానిగా బైబిల్లో వ్రాయబడి ఉన్నాడు. రోదేను చూసుకుంటే మనం తను పేతురు స్వరాన్ని వినగలిగింది. అంటే యేసుక్రీస్తు వారి శిష్యులలో ఒక వ్యక్తి స్వరాన్ని తను గుర్తుపట్టగలిగి ఎదుటి వారి గురించి తను చెప్పగలిగింది పేతురు గురించి. మనలో మనం అసలు చర్చికి వచ్చి దేవుని మాటను వినగలుగుతున్నామా? చర్చికి దేవుడు ఒక వ్యక్తిని సెలెక్ట్ చేసుకొని తన ద్వారా లేదంటే ఆమె ద్వారా మీ అందరితో మాట్లాడినప్పుడు మీరు వాక్యం వినేవారిగా ఉంటున్నారా, లేదంటే ఎదుటివానితో లేదంటే మీ పక్కనున్న వారితో మాట్లాడుకునే వారిగా ఉంటున్నారా? మనల్ని మనం గమనించుకుందాం.
ఇశ్రాయేలు దేశం చిన్నదాన్ని మనం చూసుకుంటే ఆ చిన్న వయసులోనే దేవుని గురించి ధైర్యంగా తన యజమానురాలికి చెప్పగలిగింది. మనం అలా ఎదుటివారికి దేవుని గాస్పల్ చెప్పగలుగుతున్నామా? ఇంకా చివరిగా చూసుకుంటే నేను దేవుడిచ్చే జీతానికి ఎవరు అర్హులని చెప్పాను. చిన్నపిల్లలాంటి మనస్తత్వం కలిగి అటువంటి కల్మషం లేని వారిదే దేవుని పరలోక రాజ్యం మరియు వారే గొప్పవారని దేవుడు చెప్తున్నాడు. మనలో ఎంతమంది మన సంఘాన్ని సిద్ధపరచుకొని దేవుడిచ్చే జీతానికి అర్హులుగా ఉంటూ పరలోక రాజ్యంలో గొప్పవారుగా ఉంటామని మనల్ని మనం అనుకుంటున్నాం. అసలు మనలో మనం అందరం పరలోక రాజ్యంలో ఒకరినొకరు చూసుకోగలమా? చర్చిలో ఒకలా ఉంటూ బయటికి వెళ్ళాక ఒకలాగా ఉంటూ ఉండేవారుగా ఉంటున్నామా? మనల్ని మనం ఒకసారి అందరం గమనించుకుందాం. మనందరం చిన్నపిల్లలాంటి మనస్తత్వం కలిగి దేవునిలో ఉండాలంటూ సమూయేలులా చిన్నప్పటి నుంచే దేవునిలో ఎదిగేవారుగా ఉంటూ, యోసేపుల యవ్వన కాలంలోనే దేవునికి నమ్మకంగా ఉంటూ, రోదేలా మన సేవకునిది లేదా దేవుని స్వరం వినగలిగేవారుగా ఉంటూ, దైవ లేఖన భాగంలో మనం కూడా వ్రాయబడేవారిగా ఉంటూ, ఇశ్రాయేల్ దేశపు చిన్నదిలా చిన్నప్పటి నుంచే లేదా ఈ సమయంలోనైనా సరే దేవుని గురించి ఎదుటివారిగా చెప్పేవారుగా ఉంటూ, దేవుడిచ్చే జీతానికి అర్హులుగా మరియు చిన్నపిల్లలాంటి కల్మషం లేనివారిగా ఉంటూ మనమందరం ఉండాలని, దేవుడు మనకు మంచి కృపను దయచేయాలని అందరం తలలు వంచుకున్నట్లయితే నాకు ఈ అవకాశాన్ని బట్టి చిన్న ప్రార్థన చేసుకొని నా సందేశాన్ని ముగించుకుందాం. పరిశుద్ధ ప్రభువా తండ్రి, మీకే లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఇప్పటిదాకా మాతో మీరే మాట్లాడారని నేను కోరుకుంటున్నాను తండ్రి. మేము ఈ రోజు నుంచి చిన్నదన్న మాలో మార్పు వచ్చేటట్టు ఈ అంత్యదినములలో మేము సిద్ధపడేవారుగా ఉంటూ, చిన్నపిల్లలాంటి మనస్తత్వం కలిగేవారుగా ఉంటూ, పరలోక రాజ్యంలో మమ్మల్ని మేము ఒక సహోదరి సహోదరులాగా పరలోక రాజ్యంలో మేము మమ్మల్ని మేము చూసుకొని మీ దూతలతో కలిసి మిమ్మల్ని ఆరాధించేవారుగా ఉండాలని కోరుకుంటున్నాం నాయన. ఈరోజు నా ద్వారా మీరే మాట్లాడారు వీళ్ళందరితో అని కోరుకుంటున్నాను నాయన. వీరిలో ఒక్కరన్నా ఈరోజు మార్పు తెచ్చుకునేవారుగా ఉంటారని కోరుకుంటున్నాను నాయన. నా ఈ చిన్న ప్రార్థన యేసునామంలో అడుగుచున్నాను తండ్రి. నాకు ఈ గొప్ప అవకాశాన్ని ఇచ్చినటువంటి దేవాతి దేవునికి, సంఘ పెద్దలకు, సంఘ కాపరి గారికి, మరి ముఖ్యంగా మా సండే స్కూల్ టీచర్లకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంతసేపు ఏకాగ్రతతో విన్న మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నా ఒక చిన్న సందేశాన్ని ముగిస్తున్నాను. Thank you everyone for giving me this golden opportunity. Thank you.